Hi friends, welcome back to our channel. మనం ఈరోజు సాయిబాబాని ఏ విధంగా పూజిస్తే అనుగ్రహిస్తాడో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. షిరిడి సాయిబాబా అనేకుల జీవితాల్లో ఆధ్యాత్మిక మార్గదర్శిగా వెలుగెత్తిన దేవుడిలా భావించబడుతున్నాడు. ఆయన పూజలో నిజమైన భక్తి, నిస్వార్థత, ప్రేమ ప్రధానమైన అంశం. సాయిబాబా పూజ అంటే కేవలం పుష్పాలు, దీపాలు మాత్రమే కాదు, అది మనసు నుంచి ఆయనపై నమ్మకాన్ని ప్రతిఫలించేది. ఇప్పుడు ఓ కథ ద్వారా మనం సాయిబాబాను ఎలా పూజిస్తే ఆయన అనుగ్రహిస్తాడో తెలుసుకుందాం. భక్తి మార్గంలో బాబా కరుణ. రాజు అనే యువకుడు హైదరాబాద్లో ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు గ్రామంలోనే ఉండేవారు. రాజు జీవితం పరిపూర్ణంగా అనిపించేది కాదు. ఉద్యోగంలో ఒత్తిడి, జీవితంలో అనిశ్చితి, ఏదో లోపించిన భావన అతన్ని రోజూ వెంటాడేదంట. ఒకరోజు అతని క్లాస్మేట్ శివ షిరిడీకి వెళ్ళే విషయం చెప్పాడు. రా రాజు, మనం షిరిడీకి పోదాం, బాబా వద్ద కొద్దిగా మనసు పారదీయొచ్చు అన్నాడు. మొదట అసహ్యంగా చూసిన రాజు చివరకు ఒప్పుకున్నాడు. షిరిడీలో సాయిబాబా మందిరాన్ని చూసిన వేళ అతని హృదయంలో ఏదో శాంతి కలిగింది. బాబా విగ్రహాన్ని చూసినప్పుడు ఆ కళ్ళల్లో దయ అతన్ని ఆవహించింది. ఇంతకాలం నేను ఎదుటివారిని నిందిస్తూ, దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉండిపోయాను. కానీ ఈ క్షణం నా లోపాన్ని అర్థం చేసుకున్నాను అనుకున్నాడు రాజు. ఆ రోజు రాత్రి రాజు తన గదిలో పూజ చేయటం మొదలుపెట్టాడు. బాబాకు కొద్దిగా పుష్పాలు, నెయ్యి, దీపం పెట్టి ప్రేమతో ఓం సాయినాథాయ నమః అనే మంత్రం జపించసాగాడు. రోజు ఐదు నిమిషాలు మాత్రమే చేశాడు, కానీ నిష్కలమైన భక్తితో చేశాడు. రోజులు గడుస్తున్నాయి. రాజు జీవితం మారడం మొదలయ్యింది. అతనిలో ధైర్యం పెరిగింది, సమస్యలు ఎదుర్కొనే నైపుణ్యం వచ్చింది. అధికారి కూడా అతని నిబద్ధతను గమనించి పదోన్నతి ఇచ్చాడు. రాజు ఇంట్లో శాంతి నెలకొంది. ఒకరోజు ఆయన సాయిబాబా జ్ఞాపకార్థం తన ఇంట్లో ఒక చిన్న మందిరాన్ని తయారు చేశాడు. ప్రతి గురువారం సాయిబాబా సచ్చరిత్ర చదవడం మొదలుపెట్టాడు. దీని ద్వారా బాబా యొక్క ఉపదేశాలు, శ్రద్ధ, సబూరి అతని జీవన సూత్రాలయ్యాయి. అంతేకాకుండా రాజు ఇతరులకు సాయం చేయడం ప్రారంభించాడు. సాయిబాబా చెప్పినట్లు బాలిన వానికి సాయం చేయడం దేవుడిని సేవించినట్లే అన్న మంత్రం అతని జీవిత లక్ష్యమైంది. ఒకసారి ఓ పేద విద్యార్థి స్కూల్ ఫీజు చెల్లించలేక బాధపడుతుండగా రాజు తన జీతంలో కొంత భాగాన్ని ఇచ్చాడు. ఆ బాలుడు ఆనందంతో దేవుడే పంపిన దూతలా ఉన్నారు అన్నయ్య అని అన్నాడు.
మాటలు రాజుకి నిజంగా సాయిబాబా అనుగ్రహమే అని అనిపించాయి. ఈ కథ ద్వారా సందేశం ఏమిటంటే, సాయిబాబా అనుగ్రహం కోరాలంటే మనం ఏ దేవుణ్ణి పూజిస్తామో కాదు, ఏ విధంగా పూజిస్తున్నామనేదే ముఖ్యం. నిస్వార్థత, శ్రద్ధ, సబూరి ఉన్నప్పుడే బాబా అనుగ్రహిస్తాడు. మనం ప్రతిరోజు చిన్న చర్యలతో కూడా ఆయన కృపకు అర్హులం కావచ్చు. ఓ మంచి మాట, ఓ సహాయ హస్తం, ఓ ప్రార్థన. సాయిబాబా ఎప్పుడూ ఒకే మాట చెబుతాడు, నాకు మీ బహుమతులు అవసరం లేదు, మీ ప్రేమ, మీ విశ్వాసం చాలు అని. మీకు అతి తొందరలోనే సాయిబాబా అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి friends. Okay, bye, thanks for watching.